స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద భారత రాజ్యాంగ దినోత్సవానికి మరి బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మరి అలాగే ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఘనంగా భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్న ఈ యొక్క నాయకులకు, బీజేపీ పార్టీలో ఉన్నటువంటి వివిధ హోదాల్లో ఉన్న నాయకులకు, ఎంఆర్పిఎస్ మరి నాయకులకు అందరికీ పేరు పేరున రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఏదైతే ఈ భారతదేశంలో మరి ఏదైతే భారత రాజ్యాంగం ద్వారానే ఇవాళ ఒక పంచాయతీ వార్డు మెంబర్ నుంచి మొదలుకుంటే పార్లమెంటు మెంబర్ దాకా కూడా ఇవాళ మహిళలకు సమాన హక్కు రావడం ఏంది, ఇవాళ మహిళలు చట్టసభల్లో ఉన్నారంటే ఈ యొక్క భారత రాజ్యాంగంతో మాత్రమే సాధ్యమైంది. ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని ఎన్నో కష్టాలు కోర్చి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిద్రలేని రాత్రులు గడిపి ఇలా రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. ఈ భారత రాజ్యాంగం మనకు 1950లో అమల్లోకి వచ్చింది. అమల్లోకి వచ్చిన తర్వాత ఎప్పుడైతే రాజ్యాంగం లేకముందు భారతదేశంలో కొన్ని వర్గాలు మాత్రమే పరిపాలన చేసేటి, ఇవాళ భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత అట్టడుగు వర్గాలు సామాన్య మహిళ నుండి మొదలు చేస్తే సామాన్య ప్రజలకు కూడా ఇవాళ రాజ్యాధికారం చేసే రాజ్యాంగంలో మరి ఎమ్మెల్యే, ఎంపీ చేసే అవకాశం కల్పించింది ఒక భారత రాజ్యాంగం. ఈ భారత రాజ్యాంగం ప్రపంచ దేశాల్లో మరి ప్రపంచమే కొనియాడుతూ ఉంది. ఈ దేశంలో అత్యున్నత రాజ్యాంగం ఏదైనా ఉందంటే ఈ ప్రపంచంలోకెల్లా అతిపెద్ద రాజ్యాంగం భారత రాజ్యాంగం. ఈ యొక్క రాజ్యాంగం విలువ ఇవాళ ఈ దేశ సంపద మరి ఏదైతే ప్రతి పౌరునికి అందాలి, సమాన హక్కు కల్పించాలి. ఈ దేశంలో సంపద కానీ, విద్య కానీ, ఉద్యోగం కానీ, ఉపాధి కానీ అన్ని మరి ఏవైతే ఉన్నాయో ఈ సంస్థలన్నీ కూడా ప్రజల కోసం సమానంగా పనిచేయాలని చెప్పినటువంటి మరి యొక్క భారత రాజ్యాంగం. అదేవిధంగా ఈ బీజేపీ పార్టీ మరి ఏదైతే వాళ్ళు ఉపాధ్యాయుడైనటువంటి అంత్యోదయ స్ఫూర్తి భారత రాజ్యాంగానికి అనుగుణంగా చిట్ట చివరి వరకు ఈ రాజ్యాంగ ఫలాలు అందినప్పుడే ఈ దేశంలో సమానత్వం అని చెప్పినటువంటి ఏకైక వ్యక్తి మరి అంత్యోదయ ఉపాధ్యాయ అంత్యోదయ మరి ఏదైతే వాళ్ళ అనుగుణంగా ఇవాళ భారతదేశ ప్రధాని ఈ దేశంలో అంటరాని కులాల నుండి కూడా ఇవాళ భారతదేశానికి మరి ఒక అత్యున్నతమైనటువంటి రాష్ట్రపతి పదవి వచ్చిందంటే ఇది ఇవాళ ఒక రాజ్యాంగ పుణ్యం. అదేవిధంగా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఒక చొరవ వల్ల వచ్చిందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఒక ఆదివాసీ అయినటువంటి మరి ముర్ము గారు ఇవాళ అత్యున్నత స్థాయిలో నిలబడ్డారంటే అది భారత రాజ్యాంగం ఒకవైపు ఈ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భారత రాజ్యాంగాన్ని ఏదైతే గతంలో ఉన్న ప్రభుత్వాలు అమలు చేయడం వైఫల్యం చెందాయి. ఇవాళ బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇవాళ భారత రాజ్యాంగాన్ని పూర్తిస్థాయిలో అమలు చేసే విధంగా, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అమలు చేసే విధంగా అట్టడుగు వర్గాలకు నిజమైనటువంటి స్వేచ్ఛ స్వతంత్రం తీసుకురావడం కోసం నరేంద్ర మోడీ గారు ఇలా కృషి చేస్తున్నటువంటి ఈ దేశంలోనే విశ్వగురుగా రూపొందినటువంటి, పేరు పొందినటువంటి ప్రపంచ దేశాల నాయకుల్లో అత్యధిక శక్తివంతమైన నాయకుడు ఇలా భారతదేశ ప్రధాని అంటే ఈ దేశం గర్వించాలి, ప్రతి పౌరుడు గర్వించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైతే ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్క పౌరునిపై ఉంది. ఇలా భారతదేశంలో ఏదైతే రాజ్యాంగం ఉన్నంతసేపు రాజ్యాంగ విలువలకు అనుగుణంగా పరిపాలన చేస్తే ఈ దేశంలో పేదరికం ఉండదు. ఈ దేశంలో ఏదైతే ఆ మౌలిక సూత్రాలకు అనుగుణంగా ప్రభుత్వాలు పనిచేయాలని సందర్భంగా పేర్కొంటూ, అదేవిధంగా కొంతమంది మరి కొన్ని ఏదైతే అసాంఘిక శక్తులు ఇవాళ అంబేద్కర్ విగ్రహం మీద మొన్ననే దాడి చేయడం జరిగింది, చేతికి విరగొట్టడం జరిగింది. ఇట్లాంటి దుశ్చర్యలకు ఎవరు పాల్పడ్డా నిజంగా పోలీసు వారు మరి వెంటనే స్పందించి వెనువెంటనే మరి దాన్ని పునర్నిర్మాణం చేయడం జరిగింది. మున్సిపల్ చైర్మన్ గారు కూడా వెంటనే స్పందించి మళ్ళీ కూడా దాన్ని నిర్మాణం చేయడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత అందరిపై ఉంది కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు.
జై భీమ్.
జై భీమ్.